Welcome to Vision5TV. Vijaydevarakonda family star movie box office వద్ద అంతగా పర్ఫామ్ చేయడం లేదన్న సంగతి తెలిసిందే. మొదటి రోజు రివ్యూలు బ్యాడ్గా వచ్చాయని దిల్ రాజు కాస్త హట్ అయినట్టుగా ఉన్నాడు. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి సపోర్ట్ వస్తుందని, రివ్యూలు కాస్త తేడాగా వచ్చాయని, ఆడియన్స్ మౌత్ టాక్ మాత్రం వేరేలా ఉందంటూ తమ టార్గెట్ తాము రీచ్ అయ్యామంటూ దిల్ రాజు మీడియాతో అన్నాడు. ఇక ఆ తర్వాత దిల్ రాజు ఏకంగా రిపోర్టర్ అవతారం ఎత్తి థియేటర్ల వద్ద ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి టాక్ తెలుసుకున్నాడు. ఫ్యామిలీ స్టార్ సినిమాకు ఎవరు ఎలాంటి టాక్ చెప్పినా కూడా కలెక్షన్లు అసలు నిజాన్ని చెబుతున్నాయి. సినిమాకు అంతగా కలెక్షన్లు రావడం లేదు. విజయ్ రేంజ్కు తగ్గ వసూళ్లు మాత్రం ఎక్కడ కనిపించడం లేదు. విజయ్ ఫ్యామిలీ స్టార్ మామూలుగా 45 కోట్ల టార్గెట్లో బరిలోకి దిగిందని సమాచారం. కానీ ఇంతవరకు 30 కోట్ల గ్రాస్, 16 కోట్ల వరకు షేర్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక 30 కోట్ల వరకు రాబట్టాల్సి ఉంటుంది. కానీ సినిమా రెండో వారంలోకే వచ్చేసింది. కలెక్షన్లు అంతగా రావడం లేదు. ఇక టిల్లు స్క్వేర్ సినిమాకి ఎంతగా కలెక్షన్లు వచ్చాయో తెలుస్తుంది. ఫ్యామిలీ స్టార్ సినిమాకు ఓవర్సీల్లో కూడా అంతగా ఆదరణ దక్కుతుందంటూ కనిపించడం లేదు. ఇక $1 మిలియన్ క్లబ్లో ఫ్యామిలీ స్టార్ జాయిన్ అవ్వలేదు. చూస్తుంటే ఈ చిత్రం భారీ నష్టాలని తెచ్చిపెట్టేలా ఉంది. దిల్ రాజు నెక్స్ట్ విజయ్తో చేయబోయే సినిమా మీద కూడా తర్జన మర్జనాలు పడుతున్నట్టుగా సమాచారం. ప్రస్తుతం ఈ మూవీ అయితే గట్టెక్కే సూచనలు మాత్రం అంతగా కనిపించడం లేదు.